Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ఈరోజు అయితే రథసప్తమి కదా, అందుకనే మేమైతే రంగనాయక స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మన నెల్లూరులో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఈ టెంపుల్ తెలిసి ఉంటుంది, చాలా అంటే చాలా ఫేమస్. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోయి దేవుణ్ణి అయితే దర్శించుకుందాం. ఇప్పుడు వరకు అయితే మేము ఎప్పుడూ ఈ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేదు, జస్ట్ బయట నుంచి అయితే చూసాం పైన బ్యారెట్ సైడ్ అట్లా వచ్చినప్పుడు. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళి అయితే చూస్తున్నాం. బయట లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ లోపలికి వచ్చేసరికి అయితే చూసారా, ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇదే అన్నమాట టెంపుల్ ఓవరాల్ లుక్.
ఈ రోజు అయితే ఫెస్టివల్ కదా, అందుకే ఎక్కువ మంది అయితే ఉన్నారు ఇక్కడ.
చాలా బాగుంది టెంపుల్. ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇటు సైడ్ అయితే కాళ్ళు కడుక్కునే దానికి ట్యాప్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే కోలాటం వేస్తున్నారు, ఒకసారి అయితే ఇది మొత్తం చూసేసేయండి.
నీవని వదనక మదిలో చిన్నదో మల్లెలు మరువక వదలవు నీవని వదనక ఎదుటని శ్రీ వెంకటేశ్వర వెంకటేశ శ్రీనివాస ఎదుటని శ్రీ వెంకటేశ్వర నీవనే కదనగా చితిని అట్టికనక అంతర్యామి సరస్వతి సరసిని ఇంతట నీ శరణే
అండ్ ఫైనల్గా కోలాటం వేయడం అయితే అయిపోయింది. ఈ కోలాటం అయిపోయిన తర్వాత మేమైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాం. టెంపుల్ లోపల కెమెరా అలో లేదు కదా, అందుకని అయితే అక్కడ వీడియో తీయలేదు. ఇక్కడ ఇంత పెద్ద లైన్ ఉందేంటి అని అనుకుంటున్నారా? ఇక్కడైతే భోజనాలు పెడుతున్నారు, అందుకే ఇంత పెద్ద లైన్ ఉంది. ఇక్కడైతే అందరూ తింటూ ఉన్నారు బిజీగా.
ఆలోచిస్తా మాట్లాడితే నేను రెండు బండ్ల కన్నా వచ్చిన వాళ్ళు అయితే సరే, నేను భజనలు మన పట్టణాన్ని నేర్పించాము, మళ్ళీ ఏం చేద్దాం అనుకున్నాను. హలో.
ఇటు సైడ్ అయితే ఇక్కడ గోమాతలు అయితే ఉన్నాయి, మనమైతే దండం పెట్టుకొని అయితే వచ్చేద్దాం. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ అయితే పెన్నా రివర్ దగ్గరగా అయితే ఉంటుంది. ఇదే అన్నమాట మన నెల్లూరు పెన్నా రివర్. ఈ పెన్నా రివర్ అనేది చాలా మందికి తెలిసి ఉంటుంది. అండ్ ఇక్కడైతే కొద్దిసేపు ఉండి ఆ తర్వాత అయితే మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ కోలాటం అయితే చేస్తూ ఉన్నారు. రథసప్తమి అన్నారు కదా, అందుకే ఇక్కడైతే రథంని ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇక్కడికి విజిట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పెన్నా రివర్లో అయితే మునుగుతున్నారు. చూసారా ఈ టెంపుల్ ఎంత ఫేమస్, చాలా మంది అయితే వచ్చారు విజిట్ చేయడానికి. వీళ్ళందరూ కూడా ఆ చెరువులో మునిగేసి అయితే వస్తున్నారు. ఈ టెంపుల్ లోపల నుంచి ఆ చెరువు దగ్గరికి వెళ్ళడానికి అక్కడైతే వే అయితే ఉంది. ఇక్కడైతే ఏమైనా జరుగుతుందేమో అని ఏం టెన్షన్ అయితే లేదు, ఎందుకంటే మొత్తం ఫెన్సింగ్ అయితే కట్టేశారు. ఆ కొంచెం ప్లేస్లో మునిగేసి వస్తున్నారు అందరూ.
మీరు ఈ రథసప్తమి రోజు ఏ టెంపుల్కి వెళ్ళారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon.